ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. విశ్వానరుడు మగ సంతానం పుత్ర సంతానం కావాలని కాశీకి వెళ్ళి వీరేశ్వరలింగానికి పూజ చేసి, అది కూడా ఉమ్మెత్త పువ్వులతో నలభై రోజులు పూజ చేసి సంవత్సరం కాలం పాటు బ్రహ్మాండమైనటువంటి పంచాక్షరీ మంత్రం, ప్రణవపూర్వకమైనటువంటి పంచాక్షరీ మంత్రంతో బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేస్తే శివలింగం యొక్క పానవట్టం దగ్గర ఒక పడుకున్నట్టు అందంగా పడుకున్నటువంటి బాలుడు, ఒక అందమైనటువంటి బాలుడు కనబడ్డాడు. ఆ బాలుడిని చూసి మురిసిపోయాడు, ఎంత బాగున్నాడో ఈ పిల్లవాడు అనుకుని. ఇంతలో టక్కున ఆ బాలుడు నిలబడి చేతిలో శూలం పట్టుకుని పరమశివుడిగా దర్శనమిచ్చాడు. తెల్లబోయాడు విశ్వానరుడు. పరమేశ్వర నువ్వా అన్నాడు. దర్శనమిచ్చింది నిజంగా నువ్వేనా అనుకున్నాడు. అనుకుంటే పరమశివుడు అన్నాడు, నేనే, నేను తొందరలోనే నీ భార్య అయినటువంటి శుచిష్మతి గర్భంలో ప్రవేశిస్తున్నాను, నీకు కొడుకుగా పుడతాను, నీకు రుద్రాంశ స్వరూపుడైనటువంటి ఒక కొడుకుగా పుడతాను, నా అంశతో నీకు ఒక కొడుకు పుడతాడు. అయితే నీ పేరు విశ్వానరుడు కనుక మొదట్లో నేను బాలుడిగా నీకు పుడతాను కదా, పుట్టినప్పుడు నాకు గృహపతి అనేటటువంటి పేరుతో నేను పిలువబడతాను. అలా గృహపతి అనేటటువంటి పేరుతో నేను పిలువబడినప్పటికీ నీకు నా అంశతో పుట్టినటువంటి కొడుకు కాబట్టి, నీ పేరు విశ్వానరుడు కాబట్టి నన్ను నాకు వైశ్వానరుడు అనేటటువంటి పేరు వస్తుంది. ఆ పుట్టినటువంటి పిల్లవాడు మహర్జాతకుడు అవుతాడు. వాడు రాబోయే కాలంలో అగ్నిహోత్రుడి పదవిని చేపడతాడు. ప్రస్తుతం అగ్నిహోత్రుడి పదవిలో బృహస్పతి యొక్క తండ్రి గారైనటువంటి అంగీరసుడు అనేటటువంటి ఆయన ఉన్నారు. వైశ్వానరుడికి పూర్వం అగ్నిహోత్రుడు అంగీరసుడండి. తర్వాత ఈ అంగీరసుడి పదవీ కాలం అయిపోయిన తర్వాత తర్వాత కాబోయేటటువంటి అగ్నిహోత్రుడు మీ అబ్బాయే అని వరం ఇవ్వగానే ఈయన సంతోషపడిపోయి ఆ పరమేశ్వరుడికి పదే పదే నమస్కరించి తన ఇంటికి వచ్చాడు. కొంతకాలానికి విశ్వానరుడి భార్య అయినటువంటి శుచిష్మతి గర్భవతి అయ్యింది. గర్భవతి అయి ఒకానొక శుభముహూర్తంలో ఆవిడ ఒక పండంటి మగబిడ్డను ప్రసవించింది. ఈ బాలుడు, పుట్టినటువంటి బాలుడు ఎలా ఉన్నాడు అంటే అంటే ఇక్కడ శుచిష్మతికి తెలియదు తెలియదు కానీ విశ్వానరుడికి తెలుసు కదా. ఆనాడు అక్కడ అచ్చం ఆ వారణాసిలో వీరేశ్వర లింగం దగ్గర ఏ బాలుడినైతే చూశాడో ప్రాణ ప్రాణవట్టం దగ్గర అచ్చం అలాంటి బాలుడే పుట్టాడు ఇక్కడ. ఆ అబ్బాయికి వీళ్ళు గృహపతి అని పేరు పెట్టి పెంచుకుంటున్నారు. విశ్వానరుడికి కుమారుడిగా పుట్టాడు. విశ్వానరుడి కొడుకు కాబట్టి ఆయనకి వైశ్వానరుడిగా కూడా పిలువబడుతూ ఉండేవాడు. ఇప్పుడు చూడండి, మనం పిల్లలకి ఒక పేరు పెట్టుకున్నప్పటికీ ముఖ్యంగా పల్లెటూళ్ళల్లో అక్కడ పలానా వాళ్ళ అబ్బాయి అండి అని పిలిచేస్తూ ఉంటారు. అలా విశ్వానరుడికి కొడుకుగా పుట్టాడు కాబట్టి వైశ్వానరుడిగా కూడా ఆయన పిలువబడుతున్నాడు. క్రమంగా ఆ అబ్బాయి పెరుగుతున్నాడు. ఒక ఎనిమిది సంవత్సరాల వయస్సు వచ్చింది. ఎనిమిది సంవత్సరాల వయస్సు వస్తే అప్పుడు వీళ్ళ ఇంటికి, విశ్వానరుడు యొక్క ఇంటికి దేవర్షి నారదుల వారు విశ్వానరుడి యొక్క ఆశ్రమానికి విచ్చేశారు. నారదుడిని చూసి చూడగానే విశ్వానరుడు తన భార్య తన పుత్రులతో కలిసి తాను తన భార్య ముందుగా నారదుల వారికి ప్రణిపాతం చేశారు. సాష్టాంగ దీర్ఘదండ ప్రణామం చేశారు. తర్వాత తన కొడుకైనటువంటి గృహపతిని కూడా, నాన్న ఈయన చాలా పెద్ద దేవర్షిరా, ఇంది విష్ణుమూర్తి స్వరూపాల్లో చెప్పినప్పుడు ఒకానొక అవతారం కూడా చెప్తూ ఉంటారు. నువ్వు ఈ మహర్షికి నమస్కారం చెయ్యరా అన్నాడు. చెయ్యమంటే నారదుడు అన్నాడు, నాకన్నా కూడా ముందుగా నీకు నమస్కారం చెయ్యాలయ్యా నీ కొడుకు. ఇంకా నిజం చెప్పాలంటే నీకన్నా కూడా ముందుగా గర్భధారణ పోషాభ్యాం పితుర్మాత గరీయసి అని అంటారు. నీకన్నా కూడా ముందుగా నవమాసములు కని పెంచినటువంటి తల్లి గొప్పది. అందుకనే కదా మాతృదేవోభవ అని ముందు, తర్వాత పితృదేవోభవ అని, ఆ తర్వాత వచ్చేటటువంటిది ఆచార్య దేవోభవ అంటూ సంన్యస్తాఖిల కర్మాపి పితుర్వంద్యో హిమస్కరీ సర్వవంద్యే నయతినా ప్రసూర్వంద్యో ప్రయత్నతః. తాను సన్యాసం తీసేసుకున్నా సరే కన్న తల్లికి మాత్రం నమస్కారం పెట్టవలసిందే. పెళ్ళి అవ్వకముందే సన్యాసాశ్రమానికి కానీ స్వీకరించాలి అని అంటే తప్పనిసరిగా కన్న తల్లి యొక్క అనుమతి, ఆజ్ఞ కావాలి, అనుమతి తీసుకోవాలి. తల్లి అనుమతి లేనిదే శంకరాచార్యుల వారంతటి వారు, శంకర భగవత్పాదుల వారు ఆయన ఎనిమిదో సంవత్సరంలో సన్యాసం తీసుకోవాలి అని అనుకున్నప్పుడు తల్లిని అనుమతి అడిగితే ఆవిడ ముందుగా ఇవ్వలేదు. ఇవ్వకపోతే అక్కడ ఒక కథ జరిగింది. ఆయన జరిపించుకున్నారు. జరగడం ఏమిటి, ఆయన సాక్షాత్తు శంకరుడై ఆ ఇలా వచ్చారు భూమి మీదకి. అప్పుడు తల్లి తప్పనిసరి పరిస్థితుల్లో అనుమతి ఇచ్చింది. తల్లి అనుమతి తీసుకున్న తర్వాత మాత్రమే సన్యాసం స్వీకరించారు. అలాగే వివాహం అయిపోయినటువంటి వాళ్ళు ఈ నలభై రోజులు సన్యాసాశ్రమం తీసుకున్నా సరే, అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్ష తీసుకున్న నలభై ఒక్క రోజుల పాటు అది సన్యాస దీక్ష. ఆ దీక్ష తీసుకున్నా సరే పెళ్ళి అయిపోయినటువంటి వాళ్ళు తన భార్య యొక్క అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. భార్య అనుమతి లేనిదే పెళ్ళైన వారు భార్య అను తల్లి అనుమతి లేనిదే పెళ్లి కాకముందు సన్యాసాశ్రమం స్వీకరించకూడదు. అందువల్ల కన్న తల్లికి ఉన్నటువంటి విలువ అది. కన్న తల్లికి నమస్కారం పెట్టాల్సిందే అని అమ్మా నాన్నలకి ముందుగా దండం పెట్టించాడు వచ్చినటువంటి నారద మహర్షి. బాల వైశ్వానరుడు అమ్మకి నాన్నకి నమస్కారం చేసిన తర్వాత నారదుడికి దీర్ఘదండ ప్రణామం, సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. వచ్చినటువంటి నారదుడికి తగినటువంటి ఆసనం వేసి ఆ ఆసనం మీద కూర్చుండింపజేసి విశ్వానరుడు ఆయన పక్కకు చేరి, దేవర్షి, మీ ఆనతి ప్రకారం నేను కాశీక్షేత్రానికి వెళ్ళాను. కాశీలో ఆ విశ్వేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీరు చెప్పినటువంటి ఆ సలహా ప్రకారం నేను అక్కడికి వెళితే ఆ విశ్వేశ్వరుడు, ఆ మహాదేవుడు, ఆ పరమేశ్వరుడు, ఆ శంకరుడు ఆయన యొక్క అనుగ్రహంతో ఆయన పూర్తిగా ఆశీర్వాద ప్రభావం మా మీద ఉండడం వల్ల నాకు పన్నెండు బిడ్డడు పుట్టాడయ్యా, కొడుకు పుట్టాడండి. ఇప్పుడు వాళ్ళకి వాడికి ఎనిమిది సంవత్సరాల వయస్సు వచ్చింది. మా అదృష్టం కొద్దీ మీరు ఈ రోజున మా ఆశ్రమానికి మీరు వచ్చారు. మేము ఏ జన్మలోనో చేసుకున్నటువంటి సుకృతం, పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలంగా మళ్ళీ ఈనాడు మీకు మా మాకు మీ దర్శనం అయ్యింది. మీరు మా ఇంటికి వేంచేశారు. నేను ఎంతో అదృష్టవంతుడిని మీ పాదం మా ఇంట్లో మోపడం అనేటటువంటిది. అయితే మహర్షి, చిన్న కోరిక. మా అబ్బాయి ఇప్పుడు ఎనిమిదేళ్ల వాడయ్యాడు కదా, మా అబ్బాయి జాతకం కొంచెం చూసి చెప్పరా అని అడిగాడు. అడిగితే నారద మహర్షుల వారు ఆ అబ్బాయి జాతకం చూసి ఏం చెప్పారో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.